జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అంటే అర్థం ఏమిటి? జ్ఞానేంద్రియాలు అంటే మనకు తెలిసినటువంటివి కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము. జ్ఞానేంద్రియాలు శ్రోత్రం, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణం. శ్రోత్రం అంటే చెవి, చెవి ద్వారా వినేటటువంటిది. త్వక్కు చర్మము, చర్మం ద్వారా స్పర్శ తెలిసేటటువంటిది. చక్షువు కంటి ద్వారా, జిహ్వ నాలుక ద్వారా, ఘ్రాణం ముక్కు ద్వారా. ఇవి జ్ఞానేంద్రియాలు. ఈ ఇంద్రియముల యొక్క అర్థం ఏమిటి అంటే, ఇంద్రియముల ద్వారా మనం ఏదైతే అనుభవిస్తున్నామో దాని యొక్క అర్థాన్ని గ్రహించడము అని అర్థం. ఇవి ఇంద్రియార్థాలు. ఇంద్రియార్థాలు శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము. ఇవి ఇంద్రియార్థాలు. వీటిల్లో శబ్దము శ్రోత్రము ద్వారా శబ్దము ఇంద్రియార్థం అంటే చెవి ద్వారా వినపడినటువంటి శబ్దము దాని యొక్క అర్థమును మనం గ్రహించుట. త్వక్కు చర్మము ద్వారా, చర్మము స్పర్శ ద్వారా దాని యొక్క అర్థమును గ్రహించుట. చక్షువు కంటి ద్వారా రూపము, ఆ రూపము యొక్క స్వభావము గుర్తించుట. జిహ్వ నాలుక ద్వారా రసము, రుచి యొక్క స్వభావమును గుర్తించుట. ఘ్రాణము ముక్కు ద్వారా వాస గంధము వాసన ద్వారా దాని యొక్క అర్థమును గ్రహించుట. జ్ఞానేంద్రియములకు ఇంద్రియముల యొక్క అర్థమును గ్రహించడం అనేటువంటిది ఇది. ఇవి ఇంద్రియార్థాలు. అయితే కర్మేంద్రియాలంటే ఏమిటి? ఈ జ్ఞానము జ్ఞానేంద్రియముల ద్వారా దానికి సంబంధించినటువంటి అర్థాన్ని మనం గ్రహిస్తాం. కానీ శరీరంలో ఉండేటువంటి ఇంద్రియముల ద్వారా మనము కర్మ చేస్తాం. ఆ చేసేటువంటి కర్మకు సంబంధించినటువంటి ఇంద్రియాలు ఏమిటి? వాక్కు, మాట ద్వారా కర్మ చేస్తాం. అంటే మన యొక్క మాట తీరు ఇతరుల మీద ప్రభావాన్ని చూపిస్తుంది. మనకు సంబంధించినటువంటి కర్మపరమైనటువంటి అంశము పాణి చేతి ద్వారా, పాదము పాదముల ద్వారా. ఈ ఈ ఇంద్రియాలన్నీ కూడా మనం నిత్యము కర్మ ద్వారా ఉపయోగించుకునేటటువంటివే. తర్వాత రెండు పాయువు, ఉపస్థ, ఇవి రెండు కూడా విసర్జక అవయవాలు. అందుచేత జ్ఞానేంద్రియాలు, ఇంద్రియార్థాలు ఈ రెండింటినీ తీసుకున్నట్టయితే సాధారణంగా మనిషికి ఉండేటువంటి పంచేంద్రియాల్లో ఏ ఇంద్రియముకైనా లోపము కలిగినప్పుడు మిగిలినటువంటి నాలుగు ఇంద్రియాలు కూడా ముంద మునుపు ఉండేటటువంటి దానికంటే కూడా అధికముగా ప్రభావితం అవుతాయి. ఉదాహరణకి మనిషికి కంటి చూపు కనుక లోపించినట్టయితే అతడిలో శబ్దశక్తి, ఘ్రాణశక్తి అధికమవుతాయి. అంటే వాసన చూసేటువంటి శక్తి, శబ్దము విని అదేమిటో పసిగట్టేటటువంటి శక్తి ఇవి ఎక్కువ అవుతాయి. దీన్ని సైకలాజికల్ టర్మ్స్లో అంటే మనస్తత్వశాస్త్రపరంగా దీన్ని కాంపెన్సేటివ్ యాక్టివిటీ అంటారు. చేత ఈ ఇంద్రియాలకు ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణము ఇది.